AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా నిరుద్యోగ యువతకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఒకే సమయంలో రెండు నోటిఫికేషన్స్ అనేది వెలువడడం జరిగింది. ఒకటి ఎక్స్ కేటగిరీ, why కేటగిరీకి గాను పోస్టులు, రెండవది నర్సింగ్ అసిస్టెంట్ పోస్టులు. ఈ రెండింటికి కూడా మనం చూసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. అదే నర్సింగ్ అసిస్టెంట్కి అయితే మనకి బైపీసీ 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. వీరికి హైట్ వచ్చేసి చాలా తక్కువ తీసుకుంటారండి, 152 సెంటీమీటర్స్. దీనికి ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి 11th July 2025 నుంచి 31st July 2025, అనగా 20 డేస్ మనకి ఆన్లైన్ అప్లికేషన్కి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మనకి డిఫెన్స్ రంగం వైపు చూస్తున్నారో వారు మనకి ఆజాద్ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయ్యి మీ ఆర్మీ లేదా నేవీ ఎయిర్ ఫోర్స్లో యూనిఫామ్ సర్వీస్లోకి రావాలనుకునే వాళ్ళ కలను సాకారం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మిగతా విషయాలకి ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ప్రతి ఒక్క స్నేహితునికి, మీ శ్రేయోభిలాషులకి, మీ బంధువులకి చేరే విధంగా షేర్ చేసి ఈ సమాచారం, విలువైన సమాచారం అందరికి చేరేటట్టుగా సహకరిస్తారని కోరుకుంటున్నాం. Thank you.